సార్ ఇది వచ్చేసి Toyota Innova two point five G variant sir diesel vehicle manual gears two thousand sixteen model sir లక్ష అరవై నాలుగు వేలు తిరిగింది సార్ ఇది వచ్చేసి మారుతి Suzuki Ertiga VDI SHVS two thousand sixteen model sir sale పర్పస్లో మన షాప్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి చూసుకోవచ్చు ఇది వచ్చేసి S Cross Alpha variant two thousand seventeen single owner sir bonnet roof ఒకటి కలర్ షేడింగ్ ఉంది original vehicle non accident Haryana passing sir ఇది వచ్చేసి WagonR VXI petrol plus CNG two thousand twenty two twenty three registration sir చూసుకోవచ్చు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి యాక్సిడెంట్ వెహికల్ కాదు సింగిల్ ఓనర్ ఇది వచ్చేసి Alto K ten VXI sir రెండు వేల పదహారు మోడలు ఈ వెహికల్స్ ఉన్నాయి Maruti Suzuki Alto LXI two thousand eleven model twelve registration sir చూసుకోవచ్చు వెహికల్ ఇది వచ్చేసి Hyundai Santro Xing GL two thousand thirteen model sir AP Telangana రెండు రాష్ట్రాలకు అమ్- అమ్ముతాం ఇది వచ్చేసి Hyundai i ten Magna two thousand nine model thirty వరకు ఆర్సీ రెన్యువల్ అయ్యింది సెకండ్ ఓనరు డీటెయిల్స్ చెక్ చేసుకోవచ్చు ఒకసారి సరే ఇది ఇది వచ్చేసి Hyundai Santro Xing XL variant sir two thousand seven model ఇంకొక ఫైవ్ మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది పెట్రోల్ ప్లస్ ఎల్పిజి చెక్ చేసుకోవచ్చు ఇది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేయడం జరిగింది వన్ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్తున్నాం నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్ సార్ ఇది వచ్చేసి Maruti Suzuki Ertiga VDI SHVS two thousand sixteen Delhi registration sir second owner తొంభై ఆరు వేలు తిరిగింది ఆల్రెడీ ఇది కూడా మన Harsha Sri cars YouTube channel ఉంది చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి వెహికల్ పైన యాక్సిడెంట్ కాదు చెక్ చేసుకోవచ్చు మారుతి సుజుకి స్విఫ్ట్ డిజ్ స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పదమూడు మోడల్ సార్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వెహికల్ ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది ఇది మన షాప్ లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల ధరూర్ భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్ Harsha Sri cars మన గూగుల్ మ్యాప్లో Harsha Sri cars అని కొట్టంగానే మన లొకేషన్ చూపిస్తే సార్ ఒకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను చూసుకోండి Friends welcome back to our channel Harsha Sri Cars నేను మీ తిరుపతి నాయక్ తెలంగాణ స్టేట్ జగిత్యాల ధరూర్ భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్ Harsha Sri cars sir vehicle వచ్చేసి రెనాల్ట్ క్విడ్ RXT వెహికల్ వచ్చేసి ఆప్షనల్ రెండు వేల పదిహేడు మోడలు ఆ, అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్ రెండు వేల ముప్పై నాలుగు ఏప్రిల్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్ సింగిల్ ఓనరు డెబ్బై ఆరు వేలు తిరిగింది మాత్రమే ఆ వెహికల్ బ్యానెట్ ఒకటి చిన్న చిన్న రెండు మూడు డెంట్స్ ఉన్నాయి original paint original vehicle sir ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాదు వెహికల్ ఒక్కసారి చూసుకోండి ప్రైస్ అనేది కూడా లాస్ట్లో మెన్షన్ చేస్తాను సార్ చూసుకోవచ్చు ఫ్రంట్ గ్లాస్ రీసెంట్లీ చేంజ్ అయింది సార్. బ్యానెట్ పైన చిన్న డెంట్ పడింది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి చెక్ చేసుకోవచ్చు. ఇది యాక్సిడెంట్ వెహికల్ కాదు sir, petrol vehicle, family used vehicle sir, single owner, showroom track ఉంటుంది మన ఈ వెహికల్కి వచ్చేసి సార్. రైట్లో ఉన్న యాప్రాన్ చెక్ చేసుకోవచ్చు, ఫ్రంట్ కౌల్ కౌల్ టాప్ కూడా చెక్ చేసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ యాప్రాన్ చెక్ చేసుకోవచ్చు. బ్యాటరీ మనకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో వేసిన బ్యాటరీ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది సార్, చెక్ చేసుకోవచ్చు. బ్యానెట్ కూడా ఒరిజినలే, కాకపోతే డెంట్ ఉంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్లో ఎటువంటి వర్క్ అయితే కాలేదండి. ఒక్కసారి మీకు ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు చూసుకోవచ్చు సార్. ఇంజన్ ఆన్ చేసి వీడియో తీయడం జరుగుతుంది. వెహికల్ ఒక్కసారి అయితే డైరెక్ట్ లైవ్లో వచ్చి విజిట్ చేసి చూసుకుంటే బెస్ట్. మేము వీడియోలో ఏ విధంగా ఉన్నదని ఎవరికైనా వెహికల్ కావాలంటే వాళ్ళకు ఉపయోగపడుతుందని వీడియో తీసి చూపించడం జరుగుతుంది సార్. ఇంజన్ వచ్చేసి సైలెంట్ ఉంది సార్. ఇది triple nine engine sir, C C triple nine capacity, one point zero litre sir petrol engine. ఇప్పటివరకు ఎల్పిజి కానీ సిఎన్జి కానీ యూజ్ చేయలేదండి. ఈ వెహికల్లో డీజిల్ వెహికల్ కూడా ఉండవు, ఓన్లీ పెట్రోల్ వెహికల్సే ఉంటాయి. చూసుకోవచ్చు సార్. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి డ్యామేజ్ ఉంటే రీప్లేస్మెంట్ చేయించడం జరిగింది. టైర్లు చూసుకున్నట్టయితే వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ కండిషన్లో ఉన్నాయి సార్. ఫ్రంట్ సస్పెన్సర్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ సస్పెన్సర్ డ్యామేజ్ అయితే లేవు సార్, చెక్ చేసుకోవచ్చు. కంపెనీ టైర్స్ ఉన్నాయి, జేకే కంపెనీ టైర్స్ ఉన్నాయి సార్. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, మేజర్ వర్క్ ఏం లేదు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన గ్లాసులు ఉన్నాయి సార్, మ్యాన్ మ్యానుఫ్యాక్చరింగ్ గ్లాసే ఉన్నాయి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే వందకి యాభై యాభై పర్సెంట్ ఉంది సార్. వెహికల్లో మనకు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, చూసుకోవచ్చు. పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఒకసారి ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను సార్. కేవలం డెబ్బై ఆరు వేలు మాత్రమే తిరిగింది సార్. ఇది షోరూమ్ ట్రాక్ రికార్డుతో అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఏసీ మంచి చిల్డ్ ఉంది సార్. వెహికల్లో స్క్రీన్ కూడా ఉంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదండి, చెక్ చేసుకోవచ్చు. ఇక మైలేజ్ పరంగా చూసినట్టయితే మనకు వన్ లీటర్కు నైన్టీన్ ప్లస్ అయితే మైలేజ్ ఉంది సార్. వీడియోలో చెక్ చేసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా అయితే చాలా పర్ఫెక్ట్ ఉందండి. Five plus one manual gear box అయితే ఉంటుంది. రివర్స్ గేర్ బాక్స్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు. వెహికల్ రెండు గ్లాసులు వర్కింగ్లో ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. రెండు పవర్ విండోస్ అయితే ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఎటువంటి నాయిస్ అయితే లేదు. ఏసీ మంచి చిల్డ్ ఉంది సార్. స్క్రీన్ కూడా వర్కింగ్లో ఉంది, చెక్ చేసుకోవచ్చు.
వెహికల్కి సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్ ఉందండి ప్రజెంట్. సెకండ్ కీ అయితే అవైలబుల్ లేదు. వెహికల్ యొక్క బాడీ పంచింగ్స్ చూసినట్టయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు సార్. కంపెనీ పంచింగ్స్ ఏ ఉన్నాయి, ఎటువంటి వర్క్ అయితే కాలేదు ఇప్పటి వరకు. ఎక్కడ డోర్ కానీ బ్యానెట్ కానీ ఓపెన్ కాలేదండి. చూసుకోవచ్చు front front side view. Seat కవర్లు వచ్చేసి వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి సార్. ఇంటీరియర్ పరంగా అయితే చాలా పర్ఫెక్ట్ ఉందండి. లెఫ్ట్ సైడ్ పిల్లర్ కూడా చెక్ చేసుకో, రైట్ సైడ్ రైట్ పిల్లర్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. రెండు పవర్ విండోస్ ఉంటాయి, రెండు మాన్యువల్స్ విండోస్ అయితే ఈ వెహికల్ అవైలబుల్ ఉన్నాయి సార్. రూఫ్ లైనింగ్ పైన ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు సార్. రీపెయింట్ కానీ డిస్టర్బ్ అయితే కాలేదండి. ఇది చూసుకోవచ్చు. Back side glass, front glass రెండు రీప్లేస్మెంట్ ఉన్నాయి సార్. బ్యాక్ సైడ్ కూడా చెక్ చేసుకోవచ్చు సార్. ఇది సిద్దిపేట ఆర్టీఏకి అయితే రిజిస్ట్రేషన్ అయి ఉంది సార్. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే తెలంగాణ వరకు అయితే తెలంగాణ ఏ జిల్లాకైనా మేము సీసీ అనేది తీసిస్తాము, ఒక వన్ వీక్ టైం ఇస్తే. వెహికల్ పైన లోన్ లేదు. మీరు లోన్కి వెళ్తా అంటే ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ కట్టి మిగతాదంతా ప్రాసెస్ అయ్యే వరకు వెయిట్ చేస్తాము. అప్పటి వరకు వెహికల్ మన దగ్గర ఉంటుంది. ఆ తర్వాత వెహికల్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. స్టెప్ని టైరు వందకు థర్టీ పర్సెంట్ ఉంది, అది కూడా డ్యామేజ్ ఉన్నట్టుంది, చూసుకోవచ్చు. డిక్కీ సైడ్ చిన్న డెంట్ ఉంది sir. Left side rear tyre చూసినట్టయితే ఇది వందకు thirty percent thirty forty percent ఉందండి, చూసుకోవచ్చు. R X T optional vehicle sir. వెహికల్లో రెండు పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, చిల్డ్ ఏసీ ఉంది సార్, టచ్ స్క్రీన్ ఉంది. లెఫ్ట్ సైడ్ రేర్ పిల్లర్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. కంపెనీ పంచింగ్స్ పిల్లర్సే ఉన్నాయి, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. ఇంటీరియర్ పరంగా అయితే బ్రహ్మాండంగా ఉంది సార్. సీట్ కవర్లు కానీ ఏం మేజర్ వర్క్ అయితే చేయించుకునే అవసరం లేదు, చేంజ్ చేసే అవసరం లేదు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు, కంపెనీ గ్లాసే ఉంది. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ వేయించడం జరిగింది, అది కూడా అక్కడక్కడ డ్యామేజ్ అవుతుంది sir. Left side pillar check చేసుకోవచ్చు, ఇది కూడా కంపెనీ పంచింగ్స్తో ఉంది సార్, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదండి. Front tyre left side tyre చూసుకున్నట్టయితే ఇది డెబ్బై ఎనభై శాతం ఉంది, ఎటువంటి లీకేజ్ అయితే లేదు, చెక్ చేసుకోండి సార్ వీడియోలో క్లియర్గా. Sir vehicle Renault Kwid R X T vehicle optional vehicle sir, single owner, డెబ్బై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. డ్రివెన్ వచ్చేసి ఒరిజినల్ సార్, షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ప్లానెట్ గ్రే కలర్ అంటారు కదా సార్, అదే కలర్ ఇది. ఆ వెహికల్లో రెండు టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, ఇంకొక టైరు ఫిఫ్టీ సిక్స్టీ ఉందండి, రెండు టైర్లు ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ వచ్చేసి ఫ్రంట్ గ్లాసు బ్యాక్ గ్లాస్ రెండు మారినాయి సార్. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదండి.
వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్ ఉంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంది, ఏసీ మంచి చిల్డ్ ఉందండి. వెహికల్ యొక్క గేర్ బాక్స్ నుంచి కానీ ఇంజన్ నుంచి కానీ ఎటువంటి లీకేజ్ అయితే లేదు సార్. రీసెంట్లీ చేంజ్ చేసిన, ఒక వన్ ఇయర్ బ్యాక్ చేంజ్ చేసిన టైర్ మన బ్యాటరీ అయితే అవైలబుల్ ఉందండి. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి మనకు రెండు లక్షల పదిహేను వేలు అయితే చెప్తున్నారు. కమిషన్ వేరు ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోండి sir. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.